హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు శరవేగంగా జరుగుతున్నాయి. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది విల్లాలను నేలమట్టం చేశారు హైడ్రా అధికారులు.
అందరికీ
మల్లంపేటలోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ అక్రమంగా నిర్మించిన విల్లాలను అధికారులు కూల్చేశారు.
హైడ్రా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఆ, మల్లంపేట్ one seventy survey number Lakshmi Srinivas కన్స్ట్రక్షన్లో మన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది with the assistance of police and Hydra officials. దీంట్లో గతంలో కూడా నోటీసులు ఇష్యూ చేశాము, వీళ్ళు కూడా ఇప్పుడు హెచ్చరిస్తున్నాము. ఆ, ఇక్కడ జరిగినవి అన్ని అక్రమ నిర్మాణాలని వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళతో T L and buffer zones marking అయినాయి. దాంట్లో ఇరవై విల్లాలు మార్కింగ్ చేసినాము. దాంట్లో అన్ని కూల్చివేస్తున్నాము ఆదేశాలు మేడం.
సార్, దుండిగల్ పరిధిలో ఎక్కడెక్కడ జరుగుతుంది, ఎక్కడెక్కడ విల్లాస్ ఉంది, ఇక్కడ ఎన్ని గుర్తించారు సార్?
ఇక్కడ వెరీ పర్టికులర్లీ మన హైడ్రా కమిషనర్ గారి ఆదేశాల మేరకు చెరువు అక్- మీద అక్రమ నిర్మాణాలు ఎఫ్టిఎల్ బఫర్ జోన్స్ లో వచ్చినవి అక్రమ నిర్మాణాలు కూల్చివేసడం జరిగింది.
దుండిగల్ పరిధిలో ఎక్కడెక్కడ గమనించారు సార్?
ఉం?
దుండిగల్ పరిధిలో ఎక్కడెక్కడ గమనించారు సార్ ఇలాంటి చెర్లలో?
అదే గతంలో అది చింత చెరువు కూడా చేసినాము. ఇంకా ఈ కత్వా చెరువు అని అంటాం దీనికి, ఇక్కడ కూడా అవుతున్నాయి. ఇంకా మా దృష్టిలో ఏమేమి వస్తున్నాయి చెరువుల మీద అక్రమ నిర్మాణాలు ఖచ్చితంగా గౌరవ ఆదేశాల మేరకు కూల్చివేస్తాము.
సార్, వీళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి సార్?
ఇలా నోటీసెస్ ఇష్యూ చేస్తున్నాము, ప్లస్ బిల్డింగ్ పర్మిషన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి గ- వాళ్ళను మోసపోవద్దు అని చెప్తున్నాము. వీళ్ళకి కూడా ఆ, అక్రమ నిర్మాణాలు వాళ్ళ సంస్థలు అన్ని పర్మిషన్స్ తీసుకొని మన గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపేషన్ ప్లస్ చెరువుల మీద ఎఫ్ఎంఏ ఆక్యుపేషన్ అవుతున్నాయి. దానికి మళ్ళీ హెచ్చరించి నోటీస్ ఇచ్చి కూల్చివేస్తాం. అదే మీరు ఖచ్చితంగా టైటిల్ డీడ్స్ ఎక్కడ కడుతున్నారు అవి అన్ని వెరిఫికేషన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది. మీరు కూడా జర మోసపోవద్దు, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని మేము సలహా చేస్తున్నాము.